ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, మనం ఈరోజు మనకి సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి సమయంలో అక్టోబర్ ఎనిమిది మార్నింగ్ ఈ సమయంలో మనకి చంద్రగ్రహణం ఉంది. దాని తర్వాత పదిహేను రోజులకి సూర్యగ్రహణం కూడా వస్తుంది. ఫస్ట్ మనం చంద్రగ్రహణం గురించి, అలాగే ఏ రాసుల వారికి అద్భుతంగా ఉండబోతుంది, ఎవరు కించిత్ జాగ్రత్తగా ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, మరియు అదేవిధంగా ఎటువంటి దానములు ఇవ్వాలి, ఏ మంత్రం కనుక ఏ లగ్నం వారు లేదా ఏ రాశి వారు చేసుకుంటే ఈ గ్రహణం వచ్చే వరకు చేసుకుని గ్రహణం రోజు చేసుకుంటే అది పునశ్చరణ అవుతుంది. అంటే ఇన్ని రోజులు ఏదైతే మంత్రం చేశారో దాని తర్వాత ఆ ఒకరోజు చేసింది ఇన్ని రోజులు చేసిన ఫలితం వస్తుంది, పునశ్చరణ అంటారు. అలా ఎవరెవరు ఏ ఏ మంత్రం పఠించాలి, అమ్మవారి నామాల్లో ముఖ్యంగా లలిత సహస్రనామాల్లో ఏ విషయాలు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాలు చెప్తుంది. నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. మీన లగ్నము మీన రాశి. మీనం వారికి పన్నెండవ స్థానంలో గ్రహణం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఏలినాడు శని యొక్క ప్రభావంలో శని భగవానుడు వక్రించి వెనక్కి వెళ్ళాడు. దీనివల్ల పన్నెండులో జరిగే గ్రహణం చూపించే ప్రభావం ముఖ్యంగా ఖర్చులు, ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు అంటే చూసి చేయండి. ఖర్చులు పెట్టేటప్పుడు అసలు చూసి ఖర్చు పెట్టండి. ఒక్కోసారి ఇంత బడ్జెట్ అని అనుకుంటాం ఫలానా ఎస్టాబ్లిష్ చేయడానికి, ముందుగానే ఎక్కువ ఖర్చు పెట్టేసి లాస్ట్లో అయ్యో ఏమిటి మనకి అసలు ఇంత రాలేదు అనేటువంటి భయపడుతూ ఉంటాం. అలాగే వివాహ జీవితం విషయంలో, వివాహం అయిపోయిన తర్వాత వివాహ జీవితం నడిచేటువంటి విషయాల్లో దాని యొక్క ప్రభావం పడుతూ ఉంటుంది పన్నెండవ స్థానంలో గ్రహణం జరిగేటప్పుడు. సంతానం విషయంలో కూడా, ఎందుకంటే ఇక్కడ మీనరాశి వారు కూడా సంతానం గర్భవతులు జాగ్రత్తగా ఉండాలి. పంచమాధిపతి చంద్రుడు వెళ్ళి పన్నెండులో ఉంటూ చంద్రగ్రహణం పడుతుంది కాబట్టి ముఖ్యంగా ఆల్రెడీ ఇప్పటికే ప్రెగ్నెన్సీ ఉన్నటువంటి వారు ఆ సమయంలో కట్ చేయడం కానీ, అంటే అర్ధరాత్రి కాబట్టి కట్ చేసే పనులే ఉండవు కానీ చెప్తున్నా, గోర్లు తీసుకోవడం కానీ, కొంతమంది తెలియక గోక్కుంటూ ఉంటారు, గోక్కోవడము, లేకపోతే ఏవో ఆ టైంలో ఏదో పనులు చేయడం, కత్తెర తీసుకుని అస్సలు చేయకూడదు. పుట్టే పిల్లలకి గ్రహణం మొర్ర వస్తుందని శాస్త్రంలో ఉంది కాబట్టి చేయకండి. లేదంటే నేను నమ్మను ఇలాంటివి అనుకుంటే అది మీ ఇష్టం ఇంకా అది. కాకపోతే శాస్త్రపరంగా ఆ సమయంలో నిద్రపోయే సమయం కరెక్ట్గా చెప్పాలంటే ఆ సమయం కాబట్టి don't worry. కాకపోతే ఎవరైనా సాధన చేసుకునేవారు, నాకు ఇంకా బాగుండాలి అనుకునేటువంటి వారు దుర్గా రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన చేసుకుంటే చాలా మంచిది. మరియు దీంతో పాటు ఈ పన్నెండవ స్థానం అనేటువంటిది తండ్రి గారి ఆస్తిని కూడా సూచిస్తుంది కాబట్టి తండ్రి గారి ఆస్తికి సంబంధించిన ప్రాపర్టీ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు మీనరాశి లేదా మీన లగ్నం వారు చెయ్యకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇక ముఖ్యంగా విదేశాలకు వెళ్ళాలి అని అనుకునేటువంటి వారికి కొంతవరకు అనుకూలిస్తుంది ఈ గ్రహణం, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ ఇక్కడ మీరు సోమ శని వారాలు మాత్రం ఇన్వెస్ట్మెంట్స్ కంప్లీట్గా అవాయిడ్ చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. గ్రహణం అసలు ఏ సమయంలో ప్రారంభం అవుతుంది అని చెప్పి చూసుకున్నట్లయితే, ప్రారంభము అంటే పట్టు స్నానము, విడుపు స్నానము, ఇలాగా వీటి యొక్క టైమింగ్స్ అవి చూసుకున్నట్లయితే ఏడు సెప్టెంబర్ ఆదివారం పడిందండి. ఆ రోజు ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి దాని ఇది ప్రారంభం అవుతుంది. అలాగే అర్ధరాత్రి పదకొండు గంటల సమయంలో, అదే ఏడో తేదీ సండే రోజు పదకొండు గంటల సమయంలో పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది ఈ గ్రహణ ప్రభావం. ఇది ఇండియాలో ఉంది గ్రహణం, అందులో ఎటువంటి సందేహం లేదు. మరి పూర్తిగా ఎండింగ్ అనేటువంటిది రెండు రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలు, అంటే ఎనిమిదో తేదీ తెల్లవారుతుందనగా రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. అంటే ఈ సమయంలో అసలు మీరు చేయవలసింది ఏమిటి? గ్రహణం అనేటువంటిది ఒక వరంగా భావించండి, గుర్తుపెట్టుకోండి. గ్రహణం వరం, అంతేకాని గ్రహణం అంటే భయపెట్టేదో భయపడేదో కాదు. మన మహర్షులు ఆ సమయంలో శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఆ రోజు చేసే మంత్రము ఒక్కసారి చేసింది వెయ్యి సార్లు చేసిన ఫలితం వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి ఓం గం గణాధిపతయే నమః అని అనుకున్నాం, వెయ్యి సార్లు చేసిన ఫలితం ఉంటుంది. ఇందులో మీకు అసలు నక్షత్రము రాశి ఏమీ తెలియదండి, కానీ ఆ రోజు నేను మంత్రం చేసుకుందాం అనుకుంటున్నాను అనుకునేటువంటి వారు వారి వారి ఇబ్బందులను బట్టి ఒక్కో మంత్రం చేసుకోవచ్చు. ఉదాహరణకి ప్రతిదీ ఆటంకాలు అవుతున్నాయి. ఉదాహరణకి ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరాయ నమః చేసుకోండి. అలా కాదండి ధన సంబంధించిన ఇబ్బంది నేను బాగా పడుతున్నాము అని అనుకుంటే కనుక ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః చేసుకోండి. లేదంటే అప్పులున్నాయి ఎక్కువగా అనుకునేటువంటి వారు ఓం అపర్ణాయే నమః మనసులో చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మరి కొంతమందికి చేసే ప్రయత్నాలు ఏ ప్రయత్నం చేసినా ఆగిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు లేదా భయం వేస్తూ ఉంటుంది, ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయ నమః చేసుకోండి. గృహయోగం కలగాలి, ఎప్పుడు ఏ గృహం కొనుక్కున్నా మాకు అసలు కలిసి రావట్లేదు అనుకున్నప్పుడు మొట్టమొదటిగా మీరు మీ యొక్క మొదటి అక్షరంలో మీ పేరులో ఉండే మొదటి అక్షరాన్ని తీసుకొని ఏ వర్గుపరంగా సెట్ అవుతుందో తెలుసుకొని మణిద్వీప వర్ణన చేసుకోవచ్చు మీరు గ్రహణ సమయంలో. అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర అని చేసుకోండి గ్రహణ సమయంలో. లేదు శత్రు బాధలు ఎక్కువగా ఉన్నాయి అని అనుకునేటువంటి వారు చండీ పారాయణం చేసుకోవచ్చు, వినడం కానీ చదవడం కానీ చేయొచ్చు. వివాహం అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభాయి నమః, లేదా ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర. కామేశబద్ధ మాంగళ్య అయితేనేమో వివాహం అవుతుంది, శివకామేశ్వర అంకస్త చేసుకుంటేనేమో భార్యాభర్తల మధ్యన గొడవలు తగ్గుతాయి. ఆకస్మికంగా కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి అన్నప్పుడు ఓం అష్టమి చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయ నమః చేసుకోండి. అలా కాకుండా మీరు ఉద్యోగ సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయి, అలాంటప్పుడు ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః. వ్యాపార సంబంధించిన ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయ నమః. విదేశాలకు వెళ్ళాలి, ఫస్ట్ మీ జాతకంలో యోగం ఉందో లేదో చూసుకొని డే టూ టైమ్స్ అంటే ఆ గ్రహణ సమయంలో హనుమాన్ చాలీసా చేయండి, సంకల్పం చెప్పుకోండి, ఖచ్చితంగా పని తీరుతుంది. ఇక్కడ అమావాస్యలు కూడా వస్తుంటాయి ఒక్కోసారి. అమావాస్యలకి ఎవరికైనా సరే అంటే ఈ గ్రహణం రోజు చేయడం వల్ల ఏమవుతుందంటే ఇది ఈ మంత్రాన్ని మొదటి నుంచి మొదలుపెట్టి అంటే ఇప్పటి నుంచే మొదలుపెట్టి గ్రహణ సమయం వరకు చేస్తే ఎన్ని వేలైతే అవుతుందో మీరు మరలా గ్రహణం రోజు చేసిన ఇంతకాలం చేసిన ఫలితం వస్తుంది. అమావాస్యలు ఎవరికైనా బాగా ఇబ్బందులు ఉన్నాయన్నప్పుడు అమావాస్యలు వచ్చినప్పుడు పితృతర్పణాలు స్వయంపాకం ఇవ్వడం చేస్తుండాలి. పౌర్ణమి వచ్చినప్పుడు అన్నదానాలు చేయడము, లలితా సహస్రనామాల యొక్క శ్రవణం కానీ పఠనం కానీ చేసినట్లయితే మీకు అన్ని విధాలా బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఒక్క విషయం ఏంటంటే గ్రహణము కొన్ని రాసుల వారికి మంచి కూడా చేస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎవరికైతే ఇబ్బంది ఇస్తుందో వారు నేను చెప్పిన మంత్రం చేసుకొని గ్రహణం తర్వాత రోజు చక్కగా మీరు రెండు నాగ పడగలు లాంటివి ఉంటాయి, అవి బియ్యము, మినుములు, నువ్వులు దానము, ఒక చిన్న రాగి కానీ లేకపోతే మన ఇత్తడి గిన్నెలో ఒక కొంత నెయ్యి పెట్టి ఆ రోజు బియ్యము కొన్ని కూరగాయలు కూడా కలిపి ఇవ్వచ్చు. మీరు ఎవరికైతే పురోహితులకి నెక్స్ట్ డే తర్వాత రోజు ఇస్తారో అది మీకు ఉపశమనాన్ని ఇస్తుంది. అయితే గ్రహణం తర్వాత నలభై రోజుల పాటు నేను చెప్పినటువంటి విషయాల్లో జాగ్రత్త వహించండి, అన్ని విధాలా బాగుంటుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. శ్రీమాత్రే నమః.